అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి ఆర్థిక సహాయం కొరకు ఈ నెల 31 లోపు దరఖాస్తు చేసుకోవాలని జిల్లా ఎస్సీ అభివృద్ధి శాఖ అధికారి బి వినోద్ కుమార్ తెలిపారు.
బి వినోద్ కుమార్, జిల్లా షెడ్యూల్ కులముల అభివృద్ధి అధికారి, పెద్దపల్లి. మన పెద్దపల్లి జిల్లా ఎస్సీ విద్యార్థులకు ప్రభుత్వం ఒక చక్కని అవకాశాన్ని అందిస్తున్నది. విదేశంలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదువుకోవడానికి సంబంధించి Germany, America, Canada, England, Australia మొదలగు దేశాల్లో ఉన్నత విద్యను అభ్యసించడానికి ప్రభుత్వం ద్వారా ఈ ఒక్కొక్క వ్యక్తికి 20 లక్షల రూపాయల ఉపకార వేతనాన్ని అందిస్తున్నది. ఇట్టి సదవకాశాన్ని ఈ నెల 31 తేదీ వరకు ప్రభుత్వం పొడిగించింది. కావున అర్హత గల విద్యార్థులందరూ ఈ యొక్క మంచి అవకాశాన్ని వినియోగించుకొని వారి డిగ్రీ ఫలితాల్లో 60% కైనా ఎక్కువ మార్కులు సంపాదించిన వాళ్ళు అందరూ ఈ యొక్క పథకానికి అర్హులు. ప్రభుత్వం యొక్క ఆన్లైన్లో ఈ పాస్లో ఇట్టి దరఖాస్తు చేసుకోగలరని జిల్లా తరఫున నేను కోరుచున్నాను. ఇది మా జిల్లా నుంచి ఐదుగురికి అవకాశం ఉంది కనుక అర్హత గల విద్యార్థులందరూ ఇట్టి మంచి అవకాశాన్ని వినియోగించుకోవాలని మరీ మరీ మిమ్మల్ని.